నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తిరుపతి చంద్రగిరి నియోజకవర్గం రామచంద్రపురం మండలం గంగిరెడ్డిపల్లె విలేజ్ హెల్త్ క్లినిక్ ను రాష్ట్ర వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ స్పెషల్ ఆఫీసర్ మరియు జోనల్ ఇన్ఛార్జ్ అధికారి ఎం కృష్ణబాబు, కమిషనర్ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్ వీరా పాండ్యన్, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్తో కలిసి సందర్శించారు. ఎన్సిడి సర్వే ద్వారా ఎన్ని కుటుంబాలు కవర్ అయ్యాయని వైద్య సిబ్బందిని ఆరా తీశారు. ఎన్సిడి సర్వే ద్వారా బీపీ, షుగర్, థైరాయిడ్ పలు పరీక్షలను నిర్వహించి ప్రజల ఆరోగ్యానికి సంబంధించి సమాచారాన్ని సేకరించాలన్నారు. పరీక్షలు నిర్వహించిన ప్రతి ఒక్కరికి మందులు పంపిణీ చేయాలన్నారు. వన్ not four ambulance ద్వారా రెగ్యులర్గా వైద్య పరీక్షలు నిర్వహించాలి. క్యాన్సర్ అనుమానిత లక్షణాలు ఉన్న వారిని గుర్తించి క్యాన్సర్ స్క్రీనింగ్ నిర్వహించి వారిని హాస్పిటల్కు పంపించి వైద్యం అందించాలని సూచించారు. విలేజ్ హెల్త్ క్లినిక్ నందు బీపీ, షుగర్, థైరాయిడ్కు సంబంధించి మందులు అందుబాటులో ఉంచుకోవాలని తెలిపారు. టెలిమెడిసిన్ ద్వారా మందులు సరఫరా చేయాలన్నారు. అన్ని మెడికల్ సూపరింటెండెంట్ అని అడిగి తెలుసుకున్నారు. వైద్య సిబ్బంది అంగన్వాడీ సెంటర్లను సందర్శించి ఎప్పటికప్పుడు తెలుసుకోవాలన్నారు. డెంగ్యూ, మలేరియాకు సంబంధించి టెస్టింగ్ కిట్లను అందుబాటులో ఉంచుకోవాలన్నారు. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు హాస్పిటల్కు వెళ్ళలేని వారు టెలిమెడిసిన్ హబ్కి కాల్ చేసి ఆన్లైన్ ద్వారా మందులను ఇంటి వద్దనే పొందాలని ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలని డిఎంఎన్హెచ్ఓని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ట్రైనీ కలెక్టర్ సందీప్ రఘు హంచి, తిరుపతి ఆర్డీఓ రామ్మోహన్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి బాలకృష్ణ నాయక్, డీసీహెచ్ ఆనందమూర్తి, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.